హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేసేసారు ఇక కంటెస్టెంట్స్కి. ఇక ఫస్ట్ వచ్చేసరికి సిల్వర్ స్టార్ గెలుచుకున్న 10 మందికి ఈ యొక్క గేమ్స్ని కండక్ట్ చేశారు. ఫస్ట్ వచ్చి భరణి గారు అలాగే తనూజాకి ఒకే గేమ్ అయితే పెట్టారంట. వీళ్ళకి ఇష్టమైన 3 థింగ్స్ని హ్యామర్తో పగలగొట్టుకోవడం. ఇక భరణి గారు వచ్చి తనూజ గారి లిప్స్టిక్, క్రీమ్స్ అలాగే పర్ఫ్యూమ్స్ పగలగొట్టారు. ఇక భరణి గారివి విటమిన్ సి టాబ్లెట్స్, క్రీమ్స్ అన్ని ఈమె పగలగొట్టిందంట. ఇక సెకండ్ వచ్చేసి టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్కి వచ్చి ఒక ఇమేజ్ని చూపిస్తే సాంగ్ని గెస్ చేయడం. దీంట్లో టెనెంట్స్ గెలిచారు. వీళ్ళు వచ్చి లగ్జరీ బడ్జెట్ని పొందుకున్నారట. ఇక రీతు అండ్ సంజన గారికి షీల్డ్తో ప్రొటెక్ట్ చేసుకోవడం ఒక గేమ్ని పెట్టారు ఆ ప్లే ఏరియాలో. ఇక దాంట్లో వచ్చేసి సంజన గారికి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి ఆమె అయితే హాస్పిటల్కి వెళ్ళిందంట. మరి ఎలా ఉందో చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి బుద్ధి బలం అని చెప్పేసి డీమాన్ పవన్కి కళ్యాణ్కి కలిపి ఒక గేమ్ని పెట్టారట. ఇక దీంట్లో వీళ్ళిద్దరూ ఎలాగ బుద్ధిని పెడతారు అనే దాని గురించి అయితే ఈ యొక్క టాస్క్ జరగబోతుంది. మరి వీళ్ళిద్దరికి కూడా చాలా క్లియర్గా చెప్పారు, మీరు ట్రాక్స్ని మానేసుకొని మీ గేమ్ మీద ఫోకస్ చేస్తే మీ ఇద్దరు ఫైనల్ వరకు ఉంటారని నాగార్జున గారు చాలా క్లియర్గా చెప్పారు. మరి ఏం